మీ వార్డు ఏదైతే బలరాం నగర్ తొమ్మిదో వార్డు ఉందో, లేడీ వచ్చినప్పుడు మీ కాలనీలో నీతో పాటు చాలామంది యువకులు ఉన్నారు. మీ ఫాలోవర్స్లో ఒకరిని పెట్టకుండా ఇంకో వార్డు నుంచి ఇక్కడ క్యాండిడేట్ నిల నిలబెట్టడానికి కారణం ఏంటి?
అయితే ఇప్పుడు నేను ఒక టౌన్ ప్రెసిడెంట్గా ఉన్నా కానీ ఒక పార్టీ డిసిషన్కి నేను కట్టుబడి ఉండాల్సి వస్తుంది. అయితే ఇప్పుడు ఎస్సీ మూడు వార్డులు రావడం జరిగింది, ఇరవై రెండు వార్డులలో. దాంట్లో ఏముందంటే సామాజిక పరంగా ఒక్కొక్క వార్డు ఒక్కొక్క దానికి కేటాయించడం జరిగింది. దానిలో భాగంగా పార్టీ ఎవరిని డిసైడ్ చేసినా నేను సపోర్ట్ చేయాల్సి వస్తుంది కాబట్టి పార్టీ అదే అధిష్టానం మేరకే నేను ప్రభ నేను మె మెదులుకోవాల్సి వస్తుంది.
కొంతమంది
అందులో నా ఇంట్రెస్ట్ ఏముండదు.
అంటే మీరు టౌన్ ప్రెసిడెంట్గా ఉన్నారు కాబట్టి మీరు చెప్తే చెప్పి ఆ టికెట్లను సర్దుబాటు చేసుకునే అవకాశం కూడా మీకు ఉంటుంది. అట్లా కాకుండా మీరు అధిష్టానం చెప్పినట్టు వినుకుంటూ వస్తే రేపు పొద్దుగాల మీ క్యాడర్ను మీరు నమ్మకాన్ని కోల్పోతారు కదా.
అలా ఏం లేదు, అందరూ మా క్యాడర్ అయినా నేనైనా మా క్యాడర్ అయినా పార్టీ ఆదేశాల మేరకే పనిచేస్తాము. సరే, ఈ ఇప్పుడు అవకాశాలు రావచ్చు రాకపోవచ్చు, ముందు భవిష్యత్తు పార్టీని నమ్ముకున్న వాళ్ళకు మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మా ఎమ్మెల్యే గారిని నమ్ముకున్న వాళ్ళకు కూడా కంపల్సరీ ముందు పార్టీలో మంచి స్థానాలే వస్తాయి. నా మాట విని వాళ్ళు కూడా పార్టీకి పనిచేస్తున్నందుకు వాళ్ళకు కూడా నేను వాళ్ళ అవకాశాలు ముందు ముందు రావడంలో నా వంతు ప్రయత్నం నా ఉంటుంది.
ఇంకోటి మీ మీద ప్రధానమైన ఆరోపణ ఉంది, అంటే మీకు అక్కడ సీట్ రావడానికి ఇక్కడ ఇక్కడ ఇంకొకరిని అక్కడ ఉన్న తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మీరు అక్కడ పోయి ఒకరికొకరు సహకరించుకుంటూ గెలుస్తారన్న అభియోగం మీ మీద ఉంది, దానికి ఏమంటారు?
వాస్తవంగా ఇప్పుడు అక్కడి చిత్తారి శ్రీనివాసులు, ఎల్లమ్మ చిత్తారి శ్రీనివాసులు అక్కడి వారు కావడం వల్ల ఈ ఆరోపణ వస్తుంది. అసలు ఆ చిత్తారి ఎల్లమ్మ పోటీ చేయకపోవడం వల్ల నాకు కొంత మంచిగా ఉంటుండే, ఎందుకంటే అక్కడ వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేయాల్సి ఉంటుండే. ఇప్పుడు వాళ్ళు ఇక్కడ పోటీ చేయడం వల్ల అక్కడ టైం ఇవ్వలేకపోతున్నారు. ఇప్పుడు వాళ్ళు ఒకవేళ పోటీ చేయకపోతే నా దగ్గర ఫుల్ టైం ఇస్తారు కదా, నాకు ఇంకా ఈజీగా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు అక్కడ నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేయడం వల్ల అక్కడ నాకు టైం ఇస్తలేరు, నాకు ఎటువంటి టైం ఇవ్వలేకపోతున్నారు. అంటే నాకు కొంత వాళ్ళు పోటీ చేయడం వల్ల నాకు కొంత ఇబ్బంది కదా.
బలరాం నగర్ను తన అంటే పనితనంతో చెప్పు చేతల్లో పెట్టుకున్న శ్రీకాంత్ రెడ్డి ఎవరు నిలబెడితే వాళ్ళు గెలుస్తారని చెప్పేసి ఒక మాట ఉంది, దాన్ని మీరు ఏకీభవిస్తారా?
అంటే పని చేసేటోళ్ళను ప్రజలు ఆశీర్వదిస్తారు, వాళ్ళ వాళ్ళ యొక్క ప్రేమ ప్రజల పనిచేసేటోళ్ళ మీద ఉంటుంది. అది అంతే తప్పితే చెప్పు చేతులు అనేది కరెక్ట్ నేను ఏకీభవించాను.